హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీ అందరూ ఆరోగ్యంగా ఉన్నారు మరియు మానసిక స్థితిలో బాగా ఉన్నారు అని నాకు నమ్మకం. నేను డాక్టర్ జోగేంద్ర కుమార్ బస్తియా, న్యూరోలజిస్ట్, నరాలు మస్తిష్క వ్యాధుల specialist, S K S Neuro Super Speciality Hospital, Hyderabad నుంచి. డియర్ ఫ్రెండ్స్, మన వీడియోలో మనం వర్టిగో, చక్కరలు మరియు తల తిప్పడం, బాలన్స్ ప్రాబ్లం వంటి సమస్యలకి జనరల్ ఎక్సర్సైజెస్, సాధారణ వ్యాయామాలను గురించి మాట్లాడుకున్నాము. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ నేర్చుకుంటాము. ఈ ఎక్సర్సైజ్, ఈ వ్యాయామాలు స్పెసిఫిక్ చక్కర్, స్పెసిఫిక్ వర్టిగో, తల తిప్పడం సమస్యలకి ఉపయోగపడతాయి. మీకు పడుకున్నప్పుడు సడన్గా నెత్తి, తల మూవ్ చేసినప్పుడు, లేకపోతే బెడ్ నుంచి లేవగానే సడన్గా లోకం తిరుగుతున్నట్లా, తిప్పుతున్నట్లా అనిపిస్తుందా? ఎప్పుడు అయితే డియర్ ఫ్రెండ్స్, మీకు ఒక special vertigo problem, B P P V problem, benign paroxysmal positional vertigo అని ఒక విశేషమైన వర్టిగో సమస్యతో బాధపడుతున్నారు అని అవకాశం ఉంది. ఇది వర్టిగో రావడంకి ఒక చాలా సామాన్య కారణాలు ఒకటి. అది చాలా ట్రీటబుల్, చాలా నివారణ కలిగిన కారణంలో ఒకటి. బీపీపీవీలో మీ లోపల ఉన్న కణలో, కన్ను లోపల ఉన్న ఫ్లూయిడ్ పాకెట్స్లో కొద్ది కాల్షియం క్రిస్టల్స్ డిపాజిట్ అవుతుంది. ఇది తన స్థలం నుంచి వచ్చి సెమీ సర్క్యులర్ కెనాల్కి వెళ్తాయి. ఇది మస్తిష్కకుని చేరపడే బాలన్స్ సిగ్నల్ని డిస్టర్బ్ చేస్తుంది. దానికే సడన్గా చక్రాలు, తల తిప్పడం, లేకపోతే బాలన్స్ లేకపోవడం వంటి సమస్యలు కలుగుతాయి. ఈ అటాక్స్ చాలాసార్లు కొన్ని సెకండ్ వరకు ఉంటుంది, అప్పుడప్పుడు కొన్ని నిమిషాల వరకు ఉంటాయి. ఇది ఒక స్పెసిఫిక్ హెడ్ మూవ్మెంట్ వల్ల ప్రిసిపిటేట్ అవుతాయి. బీపీపీవీ వర్టిగో ఎంత లైఫ్ డేంజరింగ్ డిజీజ్ కాదు, ఎంత సీరియస్ డిజీజ్ కాదు. కానీ ఇది మీ జీవితం యొక్క క్వాలిటీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మరియు ప్రతిదినం పనులపై గొప్పగా ప్రభావం చేయగలడు. చాలామంది రోగాలకి సడన్ వచ్చే వర్టిగో భయం వల్ల నడవడానికి కూడా భయం కలుగుతుంది. అదృష్టంగా మందులు ఈ ట్రీట్మెంట్ కోసం ఒకటి సొల్యూషన్ కాదు. ఇదికి మోస్ట్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ అంటే స్పెసిఫిక్ వర్టిగో ఎక్సర్సైజ్, వ్యాయామం ద్వారా ట్రీట్మెంట్. ఇదికి ఒక స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అది పేరు vestibular repositioning maneuver, canalith repositioning treatment, C R T. ఇది ఒక special type of exercise B P P V వల్ల వర్టిగోకి ట్రీట్మెంట్ కోసం. ఇదిలో ఒక ఎగ్జాంపుల్ ఉంటుంది, ఎప్లీస్ మాన్యూవర్. ఈ ఎక్సర్సైజెస్, వ్యాయామాలు చాలా సింపుల్ మరియు సేఫ్ ఉంటాయి. అవి చెవి లోపల ఉన్నాయి కాల్షియం క్రిస్టల్స్, కాల్షియం డస్ట్ పార్టికల్స్ని మళ్ళా ఒరిజినల్ పొజిషన్లకి తిరిగి తీసుకువెళ్ళడంలో సహాయం చేస్తాయి. తప్పకుండా సరైన గైడెన్స్తో ఈ వ్యాయామాలు, ఈ ఎక్సర్సైజ్ మీరు మీ ఇంటిలో లేకపోతే థెరపీస్ చుట్టూ చేసుకోవచ్చు. చాలామంది రోగులకి ఈ భయం ప్రారంభించక కొన్ని రోజులు లేకపోతే వారంలో రిలీఫ్ అనిపిస్తుంది. చాలా రేర్గా వర్టిగో మళ్ళీ రావచ్చు. కానీ ఈ ఎక్సర్సైజ్ మళ్ళీ రిపీట్ చేస్తే రిలీఫ్ దొరుకుతుంది. దానికి సర్జరీ, ఇంజెక్షన్ లేకపోతే జీవితం అంతా మందులు తీసుకోవాల్సిన అవసరం లేదు.
సరిగా స్లీపింగ్ పోస్చర్ మెయింటైన్ చేస్తే, సరిపోయిన వాటర్ తీయడం మరియు తలకి సడన్ మూమెంట్ వల్ల యాక్టివిటీస్ అవాయిడ్ చేయడం వల్ల మళ్ళీ రావడంని ఆపగలము. మీకు లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరికి రిపీటెడ్గా డిజినెస్ వస్తున్న సమస్యతో బాధపడుతున్నారు అంటే ఇది నెగ్లెక్ట్ చేయకండి. ఇది బీపీపీవీ వల్ల వర్టిగో ఉండవచ్చు. ఇది పూర్తిగా తీర్చవచ్చు. సమస్యని టైంలో గుర్తిపోవడం మరియు పరిహారం చేయడంతో త్వరగా తొందరగా రిలీఫ్ దొరుకుతుంది మరియు కాంప్లికేషన్ని అవాయిడ్ చేయవచ్చు. ఆక్యురేట్గా మూల్యాంకనం చేయడానికి ఒక న్యూరాలజిస్ట్ లేకపోతే వెస్టిబులర్ థెరపిస్ట్ని కన్సల్ట్ చేయండి. ఇప్పుడు మనం బీపీపీవీ వర్టిగో సమస్య కోసం ప్రత్యేక వ్యాయామాలు, స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ ప్రారంభిస్తాము. ఈరోజు మనం ఇన్ టోటల్ మూడు వెరైటీ ఎక్సర్సైజ్ నేర్చుకుంటాము. ఫస్ట్ ఎక్సర్సైజ్, మొదటి వ్యాయామం బ్రాండరప్ ఎక్సర్సైజ్, బ్రాండరప్ వ్యాయామం. ఈ వ్యాయామంని ఒక బలమైన బెడ్, సోఫా లేకపోతే కౌచ్ పైన కూర్చొని ప్రారంభించండి. మీ కాలు నీట్లీ గ్రౌండ్కి టచ్లో ఉండాలని చూడండి. బెడ్ మధ్యలోన కూర్చుంది. రెండు వైపులా పడుకున్న వాడికి చాలు స్పేస్ ఉండాలి. ఇప్పుడు మీ తలను ఫార్టీ ఫైవ్ డిగ్రీ కుడి సైడ్కి తిరిగించి త్వరగా ఎడమ వైపు పడుకుంది. మీ కాళ్ళను రిలాక్స్ చేయండి మరియు తల వెనుక భాగం బెడ్ మీద వేసేయండి. ఈ పొజిషన్లో మీకు సడన్గా చక్కర్, తల తిప్పడం అనిపించవచ్చు. దానికి చక్కర్ ఆఫ్ అయిన వరకు వెయిట్ చేయండి. తర్వాత కొద్ది థర్టీ సెకండ్ ఎక్స్ట్రా వెయిట్ చేయండి. చక్కర్ లేకపోయినా ఓన్లీ థర్టీ సెకండ్ వెయిట్ చేయండి. ఇప్పుడు మళ్ళా త్వరగా కూర్చోండి. ఈ కూర్చున్న పొజిషన్లో ఒక థర్టీ సెకండ్ వేయండి. ఇప్పుడు మీ తలను ఫార్టీ ఫైవ్ డిగ్రీ ఎడం వైపు తిరిగించి త్వరగా కుడి వైపు పడుకుంది. ఈ పొజిషన్లో చక్కర్ తల తిప్పడం రావచ్చు. దానికి ఆపైన వరకు వెయిట్ చేయండి. తర్వాత కూడా ఎక్స్ట్రా థర్టీ సెకండ్ వెయిట్ చేయండి. చక్కర్ లేకపోయినా ఓన్లీ జస్ట్ థర్టీ సెకండ్ ఈ పొజిషన్లో వెయిట్ చేయండి. తర్వాత త్వరగా కూర్చోండి. ఈ కూర్చున్న పొజిషన్లో మళ్ళీ థర్టీ సెకండ్ వేయండి. ఇది బ్రాండరప్ ఎక్సర్సైజ్ యొక్క వన్ రిపిటేషన్, ఒక రిపిటేషన్. ఈ ప్రాసెస్ అలాగా నాలుగు సార్లు రిపీట్ చేయండి. టోటల్గా ఐదు సార్లు చేయండి. ఈ వ్యాయామం ని ప్రతిదిన రెండు సార్లు చేయండి. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, అండ్ అట్లీస్ట్ రెండు వారాల వరకు చేయండి. Second exercise Epley's manoeuvre, Epley's వ్యాయామం. ఎప్లీస్ వ్యాయామం ప్రారంభం చేసే ముందు ఒక ముఖ్యమైన అది తెలుసుకోవాలి. ఏ సైడ్ చెవు అఫెక్ట్ అయింది, ఏ సైడ్ ఇయర్లో కాల్షియం డస్ట్ పార్టికల్ డిపాజిట్ అయింది, దాని సమాధానం తెలుసుకోవాలంటే ముందుగా ఒక టెస్ట్ చేయండి. డిక్స్ హాల్పైక్ టెస్ట్ చేయాలి. ఇదిలో బెడ్ మధ్యలో కాళ్ళులో స్ప్రెడ్ చేసి కూర్చుంది. కూర్చున్న పొజిషన్లో మీ తలను ఫార్టీ ఫైవ్ డిగ్రీ ఒక డిరెక్షన్కి తిరిగించండి. తర్వాత త్వరగా పడుకుంది.
అలా పడుకున్న వాళ్ళు అంటే మీ తల థర్టీ డిగ్రీ వెనకకి బెండ్ అయి ఉండాలి. మీ తల బ్యాక్కి తరఫు బెండ్ చేయాలి దానికి మీ చెవుల కింద ఒక పిల్లో పెట్టి ఉండండి. ఇప్పుడు ఈ పొజిషన్లో థర్టీ సెకండ్స్ వరకు ఉండండి. తర్వాత మళ్ళీ కూర్చోండి. ఇప్పుడు మీ తలను ఆపోజిట్ డైరెక్షన్లో ఫార్టీ ఫైవ్ డిగ్రీ తిరిగించి మళ్ళీ అలాగా పడుకోండి. మీకు బీపీపీవీ ఉంటే, మీ చెవుల లోపల కాల్షియం డస్ట్ పార్టికల్ ఉంటే మీ కన్నులు కొంచెం సైడ్కి సైడ్ షేకింగ్ అవుతుంది, అది నిస్టాగ్మస్ చెప్తారు. ప్లస్ కొద్దిగా తల తిరుగుతుంది. ఇది థర్టీ సెకండ్లో స్లోగా ఆపిస్తుంది. ఈ కన్ను మూవ్మెంట్ మోస్ట్లీ అఫెక్టెడ్ అయిన చెవు వైపు జరుగుతుంది. ఈ వీడియోలో ఫర్ ఎగ్జాంపుల్ తలను కుడివైపు తిరిగించక నిస్టాగ్మస్ మరియు వర్టిగో స్టార్ట్ అయింది. అంటే రైట్ ఇయర్ ఈ పేషెంట్కి అఫెక్ట్ అయింది. మీకు ముందు తెలిస్తే ఏ సైడ్ చెవు అఫెక్ట్ అయింది, అప్పుడు మీరు టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్గా ఎప్లీస్ మాన్యువర్ ప్రారంభించండి. ఈ కేసులో మీ తలను ఫార్టీ ఫైవ్ డిగ్రీ రైట్ సైడ్కి తిరిగించండి, ఎందుకంటే ఈ కేసులో రైట్ ఇయర్ అఫెక్ట్ అయింది. తర్వాత శరీరంని థర్టీ డిగ్రీ తల బెండ్తో పడుకుంది. ఈ పొజిషన్లో థర్టీ సెకండ్ లేకపోతే నిస్టాగ్మస్ మరియు చక్కర్ ఆపైన వరకే ఉండండి. ఇప్పుడు మీ తలను నైంటీ డిగ్రీ తిరిగించండి. అప్పుడు లెఫ్ట్ సైడ్ ఫార్టీ ఫైవ్ డిగ్రీకి తిరుగుతుంది. మీ తల ఇప్పటికీ కూడా థర్టీ డిగ్రీ బ్యాక్వర్డ్ బెండ్లో ఉండాలి. ఈ పొజిషన్ని థర్టీ సెకండ్ వరకు కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీ శరీరం అంతా ఎడమ వైపు తిరిగించండి. మీ తల ఇప్పటికీ కూడా ఎడమ వైపు ఫార్టీ ఫైవ్ డిగ్రీ బెండ్లో ఉంది, ఎందుకంటే మీ ఫేస్ ఫ్లోర్కి ఫేసింగ్లో ఉండండి. మీ తలను థర్టీ డిగ్రీ డౌన్వర్డ్ బెండ్లో పెట్టి ఉండండి. ఈ పొజిషన్లో మీరు థర్టీ సెకండ్ వరకు ఉండండి. లాస్ట్లో మీ తలను నార్మల్ పొజిషన్లో పెట్టి స్లోగా మళ్ళీ కూర్చోండి. ఈ ఎప్లీ మాన్యూవర్ కంప్లీట్ అయింది. ఇది ఒక సెషన్ కంప్లీట్ అయింది. మీకు లెఫ్ట్ ఇయర్ అఫెక్ట్ అయినా అంటే ఈ స్టెప్స్ అన్ని రివర్స్ డైరెక్షన్లో చేయండి. అంటే మొదటి స్టెప్లో తలను ఎడమ వైపు తిరిగించి ప్రారంభించింది. Third exercise Semont manoeuvre. Semont manoeuvre Semont మాన్యూవర్ని ఎప్లీ manoeuvre అంతి ప్రభావిగా కాదు అని కన్సిడర్ చేస్తారు. కానీ వాళ్ళకి వెనకల పడుకోవటం కష్టమైన వారికి ఇది చాలా ఉప ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ భయంలో శరీరంని పక్కకి పడుకోవటం మాత్రమే ఉంటుంది. మొదటి ఎలా స్టార్ట్ చేయాలా? ఒక స్ట్రాంగ్ బెడ్, సోఫా లేకపోతే టేబుల్ ఏజ్ మీద కూర్చోండి. బీపీపీబీ మీ రైట్ ఇయర్ని అఫెక్ట్ చేస్తుంటే మీ తలను ఫార్టీ ఫైవ్ డిగ్రీ లెఫ్ట్ సైడ్కి తిరిగించండి. ఇప్పుడు త్వరగా రైట్ సైడ్కి పడుకుంది. ఈ అనిమేషన్లో మీరు చూసవచ్చు పొజిషన్ మారినప్పుడు ఎలా otolith crystals, calcium dot particles move అవుతున్నాం. ఈ పొజిషన్లో ఒక నిమిషం వరకు ఉండండి. తర్వాత సడన్గా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి పడుకుంది. మీ తల డిరెక్షన్ని మరకండి. అలాగా ఎడం వైపు పడుకున్నప్పుడు కూడా మీ తల డౌన్ సైడ్లో ఉండాలి. ఈ పొజిషన్లో కూడా ఒక నిమిషం వరకు ఉండండి. ఇప్పుడు స్లోగా మళ్ళీ కూర్చున్న పొజిషన్కి రండి మరియు మీ తలను స్ట్రేట్గా పెట్టండి. కూర్చొని మీ తలని స్ట్రేట్గా ఉంచుకొని పది నిమిషాల వరకు ఆపండి.
ఈ వ్యాయామాలు చేస్తున్న సమయంలో కొన్ని ముఖ్యమైన అవి గుర్తుంచుకోవాలి. ఈ వ్యాయామాలు ఒక్కరికి ఒక్కరి చేయకూడదు. మీతో పాటు ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక కుటుంబ సభ్యాన్ని తీసుకోండి. వాళ్ళు మీని గైడ్ చేయడానికి మరియు సహాయం చేయడానికి మీ దగ్గర ఉండాలి. మొదటి రోజులు ఈ వ్యాయామాలు చేస్తున్నప్పుడు మీకు సివియర్ వర్టిగో లేకపోతే డిజినెస్, చక్కరలు అటాక్ వచ్చే అవకాశం ఉంది. దానికి భయపడకండి. అది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కొన్ని సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. చక్కెర తగ్గినాక మళ్ళీ వ్యాయామం స్టార్ట్ చేయండి. మూడు విషయం, ఈ అన్ని మూడు వ్యాయామాలు చేయడానికి ట్రై చేయండి. అది కన్యాక అయితే మీ మూడులో అట్లీస్ట్ ఒకటి అయినా ఖచ్చితంగా చేయడానికి ట్రై చేయండి. రోజుకి రెండు సార్లు చేయండి. ఒకసారి ఉదయం, ఇంకా ఒకసారి రాత్రి. ప్రతి వ్యాయామంకి ఫైవ్ రిపిటేషన్, ఐదు సార్లు రిపీట్ చేయండి. రెండు వారాల తర్వాత మీకు ఖచ్చితంగా లాభం, న్యాయం కనిపిస్తుంది. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని నాకు నమ్మకం ఉంది. మీకు నచ్చినట్లయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి మరియు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా ధన్యవాదాలు. మీ దినము శుభంగా గడపాలని కోరుకుంటున్నాను. జై హింద్.